ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం kanyarashi వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే జనవరి పదమూడవ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఈరోజు ఒక వ్యక్తి మీకు ఒక రహస్యం చెప్పబోతున్నాడు. అది ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి mobile number six three zero two four double zero eight one four మరియు ఏ ఇతర సమస్యలైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అనే పూర్తి వివరాలు కూడా తెలుసుకుందామండి. ఇక వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక kanyarashi అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక kanyarashi వారు ఈరోజు భావోద్వేగాలతో కూడిన ఆస్తికరమైన ఈరోజు మీరు ఊహించని విధంగా ఒక వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి ఒక పెద్ద రహస్యాన్ని మీ ముందు ఉంచుతాడు. ఆ రహస్యం మీ యొక్క గతానికి సంబంధించింది కావచ్చు, లేదా భవిష్యత్తు, లేదా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది అయి ఉండొచ్చు. కానీ ఆ రహస్యం మీలో ఒక కొత్త ఆలోచనలను, కొత్త మార్పులను పుట్టిస్తుంది. వ్యక్తిగత జీవితాన్ని ఈరోజు గమనిస్తే మీరు కలిస్తే వ్యక్తులతో ఎవరో ఒకరు మీ మనస్సును గందరగోళానికి నెట్టవేయవచ్చు. వారు చెప్పబోయే రహస్యం మొదట మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది, ఆ తర్వాత ఆలోచనలో పడేస్తుంది. అది మీపై నమ్మకంతో చెప్పిన విషయం కావచ్చు. ఉదాహరణకి ఎవరైనా మిమ్మల్ని గోప్యంగా అభిమానిస్తున్నారో లేదా మీకు సంబంధించిన పాత విషయం బయటకు వచ్చే అవకాశం ఉందనో ఇటువంటి రహస్యం మీకు చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు సమతుల్యంగా స్వీకరిస్తే మీకు ఈ దుష్ఫలితం లాభం కూడా ఉండదు. మీకు స్నేహితులైతే వ్యక్తులు ఈరోజు మీతో హృదయపూర్వకంగా మాట్లాడుతారు. వారితో కొందరు మీ సహాయాన్ని కోరవచ్చు. మీరు చేయగలిగినంత సహాయం చెయ్యండి, కానీ మీ శక్తిని పూర్తిగా మార్చివేయకండి. ఇక ప్రేమలో ఉన్నవారికి ఈరోజు రహస్యాలు, నిజాలు, అనుభూతులు వెలితవుతాయి. మీ ప్రేమికుడు లేదా స్నేహితుడు మీకు హృదయానికి హత్తుకునే విషయం చెప్పవచ్చు. అది వారి గతానికి చెందిందే అయి ఉండవచ్చు. మీరు వినేటప్పుడు విమర్శించకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు సంబంధానికి మరింత బలంగా నిలబెట్టవచ్చు. ఇంకా సంబంధం లేని kanyarashi వారు ఈరోజు కొత్త వ్యక్తిని కలిస్తే ఆ అవకాశం ఉంది. ఆ వ్యక్తి మొదట గుట్టుగా రహస్యంగా కనిపించవచ్చు, కానీ ఆ వ్యక్తి మనస్సు నిజాయితీతో నిండింది. క్రమంగా ఆ పరిచయం ఒక కొత్త ప్రారంభంగా మార్చవచ్చు. ఈరోజు కార్యస్థలంలో కొన్ని ఆశ్చర్యకర విషయాలు బయటపడవచ్చు. ఎవరైనా సహోద్యోగి లేదా అధికారి ఒక గోప్యమైన విషయం మీకు చెప్పవచ్చు. ఉదాహరణకి ఒక కొత్త ప్రాజెక్ట్ గురించి లేదా వచ్చేమో ప్రమోషన్ నిర్ణయం గురించి మీకు చెప్పవచ్చు. ఈ విషయాలను వినగానే ఇతరులతో పంచుకోవడం, మీరు నిశ్శబ్దంగా ధైర్యంగా వ్యవహరిస్తే అదృష్టం మీపై వైపు ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ఈరోజు సంతృప్తికరంగానే ఉంటుంది. పాత బాకీలు తిరిగి రావచ్చు. చిన్న లాభం కూడా కనిపిస్తుంది. అయితే పెద్ద పెట్టుబడులు చేయడానికి ఇది సరైన సమయం కాదు అనే విషయాన్ని గమనించండి. ఇక ఆరోగ్యం పరిస్థితి గమనిస్తే కొత్త మానసిక ఒత్తిడి ఉండవచ్చు. ముఖ్యంగా రహస్య విషయాలు విన్నప్పుడు లేదా అవగాహనకి వచ్చినప్పుడు అలాంటివి సమయంలో ధ్యానం లేదా సంగీతం వింటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థను కాపాడుకోవడానికి తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ఈరోజు మీకు చెప్పబడే రహస్యం చిన్నది కాదు. అది ఒక వ్యక్తి భావనకొక ఒక అవకాశానికొక లేదా పాత సంఘటన వెనక దాగి ఉన్న సత్యానికొక సంబంధించింది. ఎవరైనా మీకు ఇలా చెప్పవచ్చు, నిన్ను నేను చాలా రోజులుగా గమనిస్తున్నాను, కానీ చెప్పటానికి ధైర్యం రాలేదు అని, లేక మీ జీవితంలో జరిగిన ఒక విషయం గురించి నాకు తెలుసని, కానీ అది ఇప్పటి వరకు నీకు తెలియకూడదని అనుకున్నానని, ఇటువంటి విషయాలు మీకు చెప్పవచ్చు. ఈ రహస్యం మీ యొక్క జీవిత దిశను కొంచెం మార్చవచ్చు. మీరు దాన్ని శాంతిగా స్వీకరిస్తే అది మీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. కానీ భావోద్వేగాలకు లోనై వెంటనే స్పందిస్తే గందరగోళం ఏర్పడే అవకాశం కూడా ఉంది. అలాగే ఈరోజు మంగళవారం కాబట్టి విష్ణు లేదా బుధుడి పూజ చెయ్యటం, పసుపు రంగు వస్త్రాలను ధరించడం లేదా పచ్చి శనగలను దానం చేయడం మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ఇవి మీకు మానసిక శాంతిని పెంచే రహస్యంల వల్ల మీకు కలిగినటువంటి బరువును తేలికగా చెయ్యగలుగుతాయి. ఈరోజు మీకు చెప్పబోయే రహస్యం ఒక పరీక్ష లాంటిది. అది మీ యొక్క నమ్మకం, మీ యొక్క సహనం, మీ యొక్క మనో నిబ్బరాన్ని పరీక్షిస్తుంది. ఈ రోజున మీరు చేసే ప్రతిస్పందన మీ భవిష్యత్ మార్గాన్ని నిర్ణయిస్తుంది. ఎవరైనా రహస్యం చెప్పినా వినండి, ఆలోచించండి, కానీ దానికోసం తక్షణ నిర్ణయం తీసుకోకపోవడం. సత్యం ఎల్లప్పుడూ వెలుగులోకి వస్తుంది. నేను శాంతితో స్వీకరిస్తున్నాను అని మనస్సును నిబ్బరం చేసుకోండి. ఈరోజు శుభరంగు వచ్చేసి పసుపు పచ్చ, శుభ అంకె వచ్చేసి ఐదు, శుభ సమయం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు వరకు. మొత్తంగా ఈ యొక్క జనవరి పదమూడువ తేదీ మంగళవారం రోజు కన్యారాశి వారికి రహస్యాల విష్కరణ. ఈరోజు మీరు జాగ్రత్త ఉంటే ఆ రహస్యం మీ జీవితంలో కొత్త వెలుగును తీసుకుని వస్తుంది. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.